Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఈస్ట్ ఫేసింగ్లో 150 యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన 2 BHK independent హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. టైల్స్ వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఫినిష్ చేశారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ డోర్ అండి. ఎంట్రన్స్ డోర్ మనకి టేక్ వుడ్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. టీవీ పెట్టుకోవడానికి సపరేట్గా స్పేస్ ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్స్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. తర్వాత కబోర్డ్ వర్క్స్ కావాలంటే మనకు సపరేట్గా చేయించుకోవచ్చు. పెయింటింగ్ వర్క్ కూడా చాలా వండర్ఫుల్గా చేశారు. ఫాల్ సీలింగ్ కూడా మనకి పెయింటింగ్ వర్క్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు, ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. సపరేట్గా వాష్ బేసిన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ప్రొవైడ్ చేశారు. కబోర్డ్ వర్క్స్ కావాలంటే మనం సపరేట్గా చేయించుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ రావడం వల్ల మనకు చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. మనం చెప్పుకోవచ్చు ఇక్కడ టైల్స్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి పూజ గది అండి. పూజ గది మనకి సపరేట్గా ప్రొవైడ్ చేశారు ఇక్కడ టైల్స్ వర్క్ ఫినిషింగ్ తోటి. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి, మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కానీ, షెల్ఫ్స్ కానీ, కింద టైల్స్ వర్క్ కానీ వండర్ఫుల్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి మనకి టైల్స్ వర్క్ తోటి ఇచ్చారండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారండి. కింద టైల్స్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పెయింటింగ్ వర్క్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇది రెడీ టు మూవ్ స్టేజ్లో ఉంది. మనకి మొత్తం వచ్చి చూసినట్టయితే మార్బుల్ ఫినిషింగ్ తోటి మనకి స్టెప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. చుట్టూ చూసుకున్నట్టయితే రెసిడెన్షియల్ ఏరియాలా కూడా ఉంది. ఏరియా లొకేషన్ వచ్చేసి Cheeryal main road, Cheeryal village. Pricing వచ్చేసి చాలా ఎఫోర్డబుల్ ప్రైస్లో 85 lakhsలో ప్రొవైడ్ చేస్తున్నారు.